ఏమండి బ్యాగ్ చదువుతురు, ఎక్కడికి వెళ్తురండి?
ఇది విజయవాడ పోయేస్తున్నా. ఇది డాక్టర్ కాల్ చేసింది, నీకు తెలుసు కదా చిన్న ప్రాబ్లం ఉందని, వెళ్ళేసి వస్తా.
అవునా, సరే మరి ఇప్పుడన్నా జాగ్రత్తగా చూపించుకోండి.
సరే.
సరే.
డోర్ వేసుకో.
ఛీ, ఒక ముద్దు లేదు, ఒక ముచ్చట లేదు వీడితోని. నా బాధ ఏం అర్థమైతలేదు, ఎట్లనో ఏమో. తప్పిద్దామన్నా పరువు గల కుటుంబం, ఎవరు ఏమనుకుంటారో చుట్టుపక్కల వాళ్ళు కూడా. ఏం చేయాలో అర్థమైతలేదు. ఛీ, కర్మ పాడుబడ, వీడికి ఎప్పుడు ఈ రోగం తక్కువ అవుతుందో ఏమో. ఛీ, మళ్ళీ ఎవరు వచ్చారే మన కాపురానికి, ఎప్పుడు ఒకరు వస్తూనే ఉంటారు. వస్తున్నానా? శ్వేత నువ్వానే దా.
బాగున్నావా వాణి అక్క?
బాగున్నా, కూర్చో. నువ్వు బాగున్నావారా?
బాగున్నాను. ఏం చేస్తున్నావు?
ఏం లేదే.
పని అయిందా అక్క?
అయిపోయిందిరా.
బావగారు ఏరు కనిపించట్లేదు.
బయటికి వెళ్ళారు.
అవునా, ఇంకేంటి మరి?
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినావు కదా, ఇప్పుడు వచ్చినావురా?
నేను నిన్నే వచ్చాను.
నిన్న వచ్చి మరి రాలేదు.
మా అత్తగారి సంగతి నీకు తెలిసిందే కదా, పనంతా సరిపోయింది, ఇంకప్పుడు ఖాళీ చూసుకొని వచ్చాను.
అవునా,
అవునక్క, అవును, నీకు చెప్పడమే మర్చిపోయాను.
ఏంటిరా?
నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందక్క.
అవునా, కంగ్రాచులేషన్స్. ఎన్నో నెలరా?
Thank you అక్క. మూడో నెల ఇప్పుడు.
నీ పెళ్ళై 4 months అవుతుంది కదా, మూడో నెల.
కొంచెం మా ఆయన తొందరపడ్డాడులే అక్క.
ఏ అదృష్టవంతురాలు.
సరే కానీ నా సంగతి పక్కన పెట్టు, ఏంటి మరి విశేషం? నీదేం లేదా?
నా గురించి తెలిసిందే కదనే, ఏముంది
మరేంటక్క, ఇప్పుడే ఏం ప్లాన్ చేయలేదా మరి మీరు?
ఇప్పుడేం లేదురా. మీ బావ గురించి తెలిసిందే కదా, నరాల వీక్నెస్. ఎటన్నా బయటకు వెళ్ళినా ఫంక్షన్లకు వెళ్ళినా పిల్లలు అయితే అందరు అంటా ఉంటే ఇట్లా మొహం ఎత్తుకోలేకపోతున్నా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అక్క నువ్వు?
ఇప్పుడు ఆయనకి ఎన్ని మందులు వాడినా అని కూడా ప్రయోజనం ఏం లేదే.
అవునా, మరి నేను ఒకటి చెప్తాను, ఒక సలహా చెప్తాను, చేస్తావా నేను చెప్పినట్టు? నేను మళ్ళీ చెప్తున్నా, తప్పుగా ఏం అనుకోవద్దు నువ్వు.
సరే,
ఇప్పటి నుంచి నీకు పిల్లలు కావాలంటే నువ్వు ఆ ఒక్కటి చేస్తే చాలు, నీకు పిల్లలు అవుతారు, నువ్వు హ్యాపీగా ఉంటావు.
ఏంటి అదొకటి? ఏంటది
నువ్వు ఎవరినొకరిని చూసుకోవడం బెటరు.
అట్లాంటివి ఏంటి?
మరి కావట్లేదు అంటున్నావు కదా.
మాది ఫ్యామిలీ గురించి తెలుసు కదనే నీకు.
ఫ్యామిలీ గురించి అన్నీ పక్కన పెట్టు. నీకు ఇప్పుడు పిల్లలు కావాలంటున్నావు కదా, పిల్లల కోసమైనా ఒకసారి ఆలోచించు నువ్వే.
ఆయనకు పిల్లలు కారని తెలుసు. నేను ఇట్లా తప్పు చేసిన అనుకో, ఇంట్లో అత్తమ్మ మామయ్య అందరు ఉంటారు, వాళ్ళతో ఎట్లా ఉంటుంది
నువ్వు చెప్తావా తప్పు చేస్తున్నా అని?
అంటే ఆయనకు పిల్లలు కారని తెలుసు కదనే, ప్రయోజనం కూడా ఉండదు అని కూడా తెలుసు.
ఒకసారి ఆలోచించు నువ్వే. నేను చెప్పడం అయితే చెప్పాను, నీ ఇష్టం మరి. ఇంకా
అత్తయ్య మామయ్యకి తెలిస్తే బాగుంటుంది కదనే.
ఏమనుకుంటారు? ఏమనుకోరు. ఎందుకంటే బావగారు ఎట్లానో మందులు వాడుతున్నారు కదా, దాని ప్రభావం అనుకుంటారు. ఏం కాదు. నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి. నీకు కావాలి, పిల్లలు కావాలి అంటే తప్పు చేసినా ఏమనుకోరు.
నాకు పిల్లలంటే కూడా ఇష్టమేనే, కానీ నలుగురిలో పోతే కూడా మొహం ఎత్తుకోలేకపోతున్నా, ఒకరితో చెప్పుకోలేకపోతున్నా.
మరి అందుకే కదా, అది మీ ఇద్దరి మధ్యలోనే ఉంటుంది కదా.
కరెక్టే కానీ ఇంట్లో తెలిస్తే బాగుండదని ఆలోచిస్తున్నా ఇంత నేను.
ఇంట్లో ఏం తెలీదు,
అంటే ఒకసారి తప్పు చేస్తే ఏం కాదు, మళ్ళీ మళ్ళీ దొరికినామనుకో బాగుండదు కదా.
అది కూడా కరెక్టే. కానీ ఇప్పుడు ఇలా చేయడం వల్ల నీకే కదా యూజు.
నాకే యూస్ కానీ కాకపోతే బాగుండదేమో అని ఆలోచిస్తున్నానే. అట్లా
ఎవ్వరేమన్నా నువ్వేం ఆలోచించకు. ఇంకా నేను చెప్పినట్టు చెయ్యి. ఇప్పటి నుంచి ఎవరొస్తే వాళ్ళతో కమిట్ అయిపో.
భయం వేస్తుంది,
అరే నేను చెప్తున్నా కదా, నీ మంచి కోసమే కదా నేను చెప్పేది. ఎవరొస్తే వాళ్ళతో కమిట్ అయిపో, ఆ ఫలితం నీకే తెలుస్తుంది. నేను వెళ్తున్నాను, నేను మళ్ళీ వస్తాను. వచ్చేసరికి నాకు గుడ్ న్యూస్ ఏంటో చెప్పాలి నువ్వు, సరేనా? చెప్తావు కదా?
ఆలోచిస్తాను.
సరే ఆలోచించు మరి, సరేనా? నేను వెళ్తున్నా మరి.
సరేరా. ఏంటో పిల్లలంటే ఇష్టము, ఏం చేయలేకపోతున్నా. అత్తమ్మ మామయ్య కూడా ఇష్టమే పిల్లలంటే. ఈయనకేమో ఈ రోగం ఒక్కటి తగిలింది. ఫ్రెండ్ వచ్చేమో ఇట్లా ఎవరు వస్తే వాళ్ళతో కమిట్మెంట్ కమ్మంటుంది. అట్లయితే బాగుంటుందా? నలుగుట్లోకి వెళ్తే పిల్లలు అంటుర్రు, మరి ఎట్లా? పిల్లల కోసం తప్పు చేయాలా? సరే ఇప్పుడు ఈసారి ఎవరు వస్తే వాళ్ళతోని కమిట్మెంట్ వెళ్తే మరి పిల్లల కోసం ఏదైతే అదే. ఎవరో వస్తున్నా. ఎవరండి?
రవి లేడా?
లేడు, రండి లోపలికి.
కూర్చోండి, చెప్పండి.
రవి కోసమని వచ్చిన, విజయవాడ నుంచి సార్ మందులు పంపించి నిండే.
ఎందుకు?
ఆయనకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కదా, ఫోన్ చేస్తే ఇంకా నైట్ వస్తాడో రాడో అని తెలియక నేను నైట్ ఇటు వస్తున్నా, వేరే వాళ్ళకు కూడా ఇచ్చేది ఉంది మందులు, అతనికితో పాటు అతన్ని కూడా ఇచ్చేయని పంపించిండు. ఎక్కడున్నాడు రవి?
అవునా, ఆయన నిన్ననే వెళ్ళిండు కదా.
అయ్యో, నేను ఇటు వస్తే ఆయన అటు వెళ్ళిపోయిండేమో మరి. సర్లేండి, ఎట్లాగో వచ్చాను కదా, ఒకవేళ వస్తే మందులు మీకే ఇచ్చానని చెప్పండి.
సరే సరే, కొన్ని మంచినీళ్ళు తెస్తే తాగండి.
ఇవ్వండి. ఈ రవి గారేంటి, పెళ్ళమేమో ఇంత బాగుంది, వీడికి నరాల వీక్నెస్ ఏంటి? అందు గురించి వాడు తణుకులాడుతున్నట్టున్నాడు ఆ మందులు ఈ మందులు తిని. ఇలాంటి ఫిగర్ ఉంటే ఎవడు వదులుకుంటాడు? పాపం వాడి బాధ పగోడికి కూడా రావద్దు. నాకు ఛాన్స్ ఇస్తే ట్రై చేస్తా, చూద్దాం ఎలాగో అలాగో చూసి ఈరోజు. Thanks అండి. ఇంకా మరి నేను వెళ్ళానా? అయ్యో, మందులు ఇస్తాను తనకి.
సరే అండి.
ఇందులో మెయిన్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, నైట్ ఒక్కటే రోజు వాడాలని చెప్పండి.
సరే అండి.
ఇవి రెండు సేమే, ఇవి పొద్దున సాయంత్రం, ఇవి అయిపోయేదాకా వాడమనండి. మళ్ళీ కూడా ఏం ప్రభావం లేకుంటే ఇంకా మేము చెక్ చేస్తాము, అక్కడ ల్యాబ్కే రమ్మని చెప్పండి.
ఓకే సార్,
నేను వెళ్దాం మరి, వెళ్ళేసి వస్తాను.
ఉండండి ఒక 5 నిమిషాలు కూర్చోండి.
ఎందుకండి
కూర్చోండి.
చెప్పండి మేడం.
అంటే మా ఆయనకి మందులు వేసుకునే ప్రయోజనం లేదు కదా, మరి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి మరి.
అంటే సొల్యూషన్ ఉంది, ఇప్పుడు ఈ మందులు మంచివే ఇప్పుడు ఇచ్చినవి, ఇవి వాడితే కూడా కొంచెం ఉంటుండొచ్చు ఇంప్రూవ్, లేకపోతే ఇంకా మళ్ళీ డైరెక్ట్ అతను ల్యాబ్కి వస్తేనే అవుతుంది.
అంటే ఇప్పుడు ఈ మెడిసిన్ వల్ల తొందరగా పిల్లలు అవుతారా?
పిల్లలైతే కొంచెం కష్టమే, వాడేదాకా చెప్పలేం మేడం.
ఇంకెలాంటి సొల్యూషన్స్ లేవా?
సజెషన్స్ అంటే ఉన్నాయి కానీ మీరు ఏమనుకుంటారో మళ్ళీ చెప్తే,
ఏంటది
అంటే ఎలా చెప్పాలి, మీరు ఫీల్ అవ్వనంటే చెప్తా.
చెప్పండి ఒకసారి అయితే.
ఇప్పుడు మీ ఆయనను నమ్ముకొని ఉంటేనే ఇంకేం చేయలేరు మీరు, కాబట్టి వేరే వాళ్ళని ట్రై చేస్తే బాగుంటుంది.
ఓకే.
మీరు తప్ప అనుకోకండి, మీకు పిల్లలు కావాలి కాబట్టి నేను అలా సజెషన్ ఇచ్చాను.
వేరే వాళ్ళు ఎందుకండి, అదేదో మీరే నాకు హెల్ప్ చేయొచ్చు కదా.
అయ్యో మేడం, నేను ఏదో మీకు సజెషన్ ఇచ్చినా కానీ మీరు ఇట్లా బాగోదు మేడం.
కాదండి, వేరే వాళ్ళు అయితే కూడా బయట తెలుస్తుంది. అదే మీరైతే మెడిసిన్ ఇవ్వనీకి వస్తారు కదా, ఎవరికి తెలియదు కదా.
కరెక్టే కానీ మీరు ఎట్లా అడిగితే నేను ఏం చెప్పాలో అర్థం అవుతలేదు మేడం.
అర్థం చేసుకోండి, మా ఆయన ప్రాబ్లం కూడా మీకు తెలుసు కదా, నరాల వీక్నెస్.
అట్లా అని మీరు నన్నే చేయమంటే ఎట్లా మేడం?
అంటే మీరు మెడిసిన్ కోసం వస్తారు కదా, ఎవరికి ఏ డౌట్ రాదన్నట్టు. బయట అయితే అందరికీ తెలిసిపోతుంది, వస్తుండు పోతుండు ఇతను ఎవరు అన్నది తెలుస్తుంది కదా. అదే మీరైతే మెడిసిన్ ఇస్తుండు అన్నట్టు ఏమి ఎవరేమనుకోరు.
మరి నేను ఓకేనా మరి మీకు?
ఓకేనండి,
సరే, మీకు మీరు కోఆపరేట్ చేస్తే పర్లేదండి, నేను హెల్ప్ చేస్తాను మీకు. ఇంకా ఎంత బాధపడుతున్నారు కాబట్టి నేను మీకు హెల్ప్ చేస్తాను.
సరే సరేనండి మరి. సరేనండి, బెడ్రూమ్కి వెళ్దామా?
ఒక్క నిమిషం ఆగండి, మీరు అట్లా అంటుంటే నాకు సరే చేసేది ఏం లేదు కదా మేడం. సరే మరి వెళ్దాం పదండి.
అదేంది ఇది ఇప్పుడే వాంతులు చేసుకుంటుంది? ఏమైందే? ఏమైంది?
మీకు గుడ్ న్యూస్ అండి,
గుడ్ న్యూసా?
నేను ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిందండి.
అదేంది నాకు నరాల వీక్నెస్ కదా.
అదేంది అండి అట్లా అంటారు? విజయవాడ మందులు వాడినాం కదా, మనకు వాటి ఫలితం వచ్చింది ఇప్పుడు.
అవునా, సర్లే ఏదో ఏదోలే దేవుని దయ అయిపోయింది.